కడపలోని గువ్వలచెరువు ఘాట్ రోడ్లో ప్రయాణిస్తున్న ఓ బస్సుకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. బుధవారం అర్ధరాత్రి ఈ మార్గంలో ప్రయాణిస్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్ అదుపు తప్పి గువ్వలచెరువు ఘాట్ రోడ్లోని గుడి గోడను ఢీకొట్టింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. ఘటనా సమాచారం అందుకున్న పోలీసులు, నూట ఎనిమిది సిబ్బంది, స్థానికులు అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. జగన్ ట్రావెల్స్ కు చెందిన ఈ బస్సుకు ఘాట్ రోడ్ మూడవ టర్నింగ్ వద్ద గల ఆంజనేయ స్వామి గుడి వద్దకు వచ్చేసరికి ఒక్కసారిగా బ్రేక్ ఫెయిల్ అయింది. దీంతో బస్సుకు ముందు వెళ్తున్న ఓ కారును వేగంగా వెళ్లి ఢీకొట్టింది. అదే సమయంలో సమస్యను గుర్తించిన డ్రైవర్ చాకచక్యంగా బస్సును టెంపుల్ వైపుకు తిప్పాడు. దీంతో బస్సు అక్కడున్న ఆంజనేయ స్వామి వినాయకుడు గుళ్ళ మధ్య ఉన్న చిన్న సందులోకి మళ్లీ అక్కడున్న గోడపైకి ఎక్కి నెమ్మదిగా బోల్తా పడింది. ఈ ఘటనలో బస్సు, కారులోని ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఎవరికీ ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం ధాటికి బస్సు ఢీకొట్టిన కారు వెనుక భాగం పూర్తిగా పాడైంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.